జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు అందుకున్న అవార్డులు, రివార్డుల గురించి ఎన్నిసార్లు మాట్లాడుకున్నాము. జాతీయ స్థాయిలో ఎన్ని అవార్డులు కూడా వచ్చాయో, ఎక్కడే కూడా పోలీసులను కించపరిచినట్లు, లేకుంటే పోలీసులను తీవ్రంగా అవమానపరిచినట్లు, వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ప్రవర్తించినట్లు ఎక్కడ ఏమి సంఘటనలు కనిపించలేదు. కానీ ఆశ్చర్యకరంగా ఈ 2.5 నెలల సమయం నుండి అడుగడుగున పోలీసులు వాళ్లకు వాళ్ళు అవమానపడమే కాదు, సమాజం, ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టిలో పోలీసుల మీద గౌరవం అనేది లేకుండా పోయింది. కాస్త కూస్త రవ్వంతనే ఏమైనా మిగిలి ఉంటే రోజు రోజుకు రోజు రోజుకు ఆ గౌరవం కూడా మాయమైపోయే పరిస్థితులు వాళ్ళే తెచ్చుకుంటూ ఉన్నారు. మరెందుకు పోలీసులు ఇలాంటి ప్రవర్తన? ఎంత అధికారంలో ఉన్న పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, నాయకుల కుటుంబ సభ్యులు అయితే ఈ స్థాయి వరకు కూడా స్టెప్ డౌన్ ఎందుకు అవ్వాలి? అర్థం కావట్లేదు. ఇంత దారుణమా? రోజు చూస్తూనే ఉన్నాం ఏదో ఒక సంఘటన. తాజాగా నిన్న కూడా చూడండి, ఒక దగ్గరేమో తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డికి సిఐ ఏకంగా చుట్టూ డిఎస్పీలు ఉన్నారు, ఇంకా పోలీసులు వీడియో కాల్ చేసి ఆ సిఐ తోటి క్షమాపణలు చెప్పించారు. ఏదో నిన్న ఒక ఇష్యూ అయింది, JC Asmith Reddy police station దగ్గరికి వెళ్ళి కనుక వెళ్ళి ధర్నా కూర్చున్నారు. ఏదో ఎవరి మీద కేసులు పెట్టమనో లేకుంటే ఏమో జరిగిందో ఒక ఇష్యూ అయింది, అస్మిత్ రెడ్డి వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా కూడా కూర్చున్నారు. ఇంకా ఆ ఎపిసోడ్లో రాత్రి ఒక రాజీ ఫార్ములానేమో మరి ఆ సిఐతో ఒక వీడియో కాల్ చేయించి, నేనైతే ఏమీ తప్పు చేయలేదు, ఒకవేళ తమరికి తప్పు చేసినట్టు అనిపిస్తే నా అపాలజీస్ సార్, ఎమ్మెల్యే గారు నా అపాలజీస్ సార్ అని చెప్పి వీడియో కాల్లో సిఐ క్షమాపణలు చెప్పుకోవడం, ఆ క్షమాపణలు చెప్పుకునే దాన్ని కనుక ఫుల్గా వీడియో తీసి దాన్ని వైరల్ చేయడం, అంతా పోలీసులు క్షమాపణలు చెప్పుకునే పరిస్థితి. అది వీడియో కాల్లో మళ్ళీ ఆ వీడియో కాల్లో క్షమాపణలు చెప్పిన దాన్ని వీడియో చేసి మళ్ళీ ఫుల్ వైరల్ చేసి, ఆ నిన్ననే చూడండి మళ్ళీ చిలకలూరుపేటన ప్రత్తిపాటి పుల్లారావు గారు టీడీపీ ఎమ్మెల్యే, వాళ్ళ భార్య గారు వెంకయ్యమ్మ గారి బర్త్డే అట. పోలీసులు ఏం దైవభక్తి, ఆమెను పిలిపించి వీళ్ళే ఇంక ఒకరి మీద ఒకరు పోటీ పడి సివిల్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు మొత్తం అంతా స్టేషన్లే కదిలి వచ్చి ఆమెతో కేక్ కోయించేకి ఎంత అసలు ఎంత టెన్షన్లో ఉండి ఒక ఎమ్మెల్యే గారి భార్య దగ్గరకు ఇంతగానం ఎందుకు, ఆమెతో కేక్ కోయించేకి పోటీ పడడం ఎందుకు, అంత టెన్షన్ ఎందుకు, ఏంటి ఒక అయితే జరుగుతున్నాయి. 5వ తరగతి చదివే పాపను గ్యాంగ్ రేప్ చేసి అక్కడ పడైతే మృతదేహం బయటకు తీసుకొచ్చే పరిస్థితి లేదు ఇప్పటికీ.
ఆడ చూసినా ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. పోలీసులేమో అదిగో ఈ విధంగా బిజీ బిజీగా ఉంటూ ఉన్నారు. అసలు వీటి వల్ల పోలీసుల గౌరవం పెరుగుతుందో, పోలీసుల గౌరవం అసలు పూర్తిగా దిగజారిపోయిందో వాళ్ళకైనా అర్థమవుతుందో లేదో. సరే, ఇంత దారుణమైందబ్బా. వాళ్ళకు ఒకవేళ సివిల్లో లేకుంటే ట్రాఫిక్లో కాకుండా ఇంకా దేంట్లో అన్నా ట్రాన్స్ఫర్ చేస్తారేమో. కనీసం ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అయినా ఉంటుంది కదా. అసలు ఈ సమాజం ఎందుకు గౌరవించాలి, ఏపీ ప్రజలు ఎందుకు గౌరవించాలి ఈ పోలీసులు? నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు గౌరవించాలి? ఇంక ఈ ప్రతాపం వేరే వాళ్ళ మీద ఎవరి మీద అయితే చూపెడతారు. సార్లకు ఎక్కడ లేని కోపాలు, విపరీతమైనటువంటి పోలీస్ పవర్ అంట. ఏమి అంటే అధికారంలో లేని వాళ్ళ వైపు నుంచో లేకుంటే నీకు ఎవరన్నా చిన్న చితక వాళ్ళ మీద అయితే అంత చూపెడతారేమో. అందుకే ఇట్లాంటి వాళ్ళకైతే ఎమ్మెల్యే భార్యలకైనా పోటీపడి పోటీపడి చేతులు బాడీ లాంగ్వేజ్ ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని అంతమంది పోటీపడి కేకులు కోయించి ఏముంది అంతగాను. వీడియో కాల్ చేసి ఎమ్మెల్యే గారికి క్షమాపణలు చెప్పి ఆయన చెబుతున్నాడే, నీ సోదంతా నాకు చెప్పకు ఫస్ట్ అంటే, సరే సార్ నా అపాలజీస్ యాక్సెప్ట్ చేయండి సార్. ఆ సిఐ ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు వీడియో కాలే, నీ సోదంతా నాకు చెప్పకు అంటున్నాడు ఆయన. మళ్ళీ ఆయన క్షమాపణలు చెప్పడం, <laughs> నవ్వుకోవాలో జాలిపడాలో, ఇటువంటి పోలీసులు ఉన్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాధపడాలో ఏదో ఒకటి చేయండి.